Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ప్రాంక్ ఏంటంటే మా బావ మీద అయితే ప్రాంక్ చేయబోతున్నాను. ఆ ప్రాంక్ ఇప్పుడే చెప్పను, ఎండ్ వరకు చూసే. Let's get started. Prank ఏంటంటే కొత్త మొబైల్ దీంట్లోనే వచ్చింది. కొత్త మొబైల్ అయితే ఆ పెట్టేసి టైల్స్ అయితే పెట్టబోతున్నాం. ఇది కార్నర్ చెప్పాలి. తర్వాత ఇది అయిపోయింది. చూసారా, టైల్స్ పెట్టేసాను అనమాట. దీంట్లో అయితే ఇప్పుడు ఫ్లవర్స్ కవర్ చేద్దాం. ఇప్పుడు how beautiful no.
తనకు ఆల్రెడీ ఫోన్ బుక్ చేసున్నామని తెలుసు. కాకపోతే మేము 2 డేస్ బ్యాకే డెలివరీ అయిపోయింది. బట్ తనకు ఫోన్ డెలివరీ అయ్యిందన్న విషయం తనకి తెలియదు. తను కాల్ చేసి అడుగుతూనే ఉన్నాడు, డెలివరీ అయ్యిందా అయ్యిందా అని. మేమైతే ఇంకా డెలివరీ అవ్వలేదనే చెప్పాము. ఇప్పటికే 4-5 టైమ్స్ కాల్ చేసేసాడు. నేనే వెళ్ళి గోడౌన్కి వెళ్ళి తీసుకుంటాను, డెలివరీ లేట్ అయితే నేను వెళ్ళి తీసుకుంటా అని చెప్తున్నాడు. సో మేమైతే ఇంకా డెలివరీ అయిపోయిందని అయితే మేము చెప్పలేదు. ఇంకా తను మొబైల్ పోగొట్టుకున్నాడు ఈ మధ్య. తన కోసం అయితే కొత్త మొబైల్ బుక్ చేసాం. ఆ మొబైల్ అయితే డెలివరీ అయింది, బట్ ఇంకా చెప్పలేదు తనకి. ఆ మొబైల్ కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నాడు. మొబైల్ లేకుండా అయితే తను అసలు ఉండలేకపోతున్నాడు. దానికోసం చాలా టైమ్స్ కాల్ చేశాడు. బట్ చూద్దాం తన రియాక్షన్ అయితే ఎలా ఉంటుందో.
This is the final look అనమాట. లోపల టైల్స్ ఉన్నందుకు కనిపెట్టలేరు. This is the final. ఇప్పుడైతే దీన్ని క్లోజ్ చేసేద్దాం. క్లోజ్ చేసేసి ఈ బాక్స్లో పెట్టేద్దాం. తర్వాత ఇది క్లోజ్ చేసేసి ఈ గిఫ్ట్ పేపర్తో ర్యాప్ చేద్దాం.
ఫైనల్ అయితే గిఫ్ట్ ర్యాప్ చేసేసాం చూడండి. దాని రియాక్షన్ ఎట్టుందో తెలీదు, చూద్దాం. ఇప్పుడైతే ప్రాంక్ గిఫ్ట్ పక్కన పెట్టేసి ఇప్పుడు న్యూ మొబైల్ని చూద్దాం. న్యూ మొబైల్ ఇదే తన న్యూ మొబైల్ చూడండి, how beautiful. ఇప్పుడైతే దీంతో ప్యాక్ చేసేద్దాం. ఇదైతే ఈ బాక్స్లో ప్యాక్ చేసేద్దాం. వినోద్ ఇప్పుడు ఉంటుంది, మీకు ఎంత థాట్స్ చూపిస్తా చూడు. ఇదైతే ఇది క్లోజ్ చేసేద్దాం. This is the mobile. This is the prank mobile. This is the real mobile. తన రియాక్షన్ ఎట్టుంటుందో ఎండ్ రాక చూడండి.
హలో.
హలో వినోద్ దగ్గర ఫోను.
సో నేను వినోద్తో మాట్లాడతాను, చెప్తా. ఏం చెప్పలే, వాళ్ళు వాళ్ళే ఇస్తారు డెలివరీ అన్నారంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము సాయంత్రం దాకా, నైట్ దాకా చూద్దాము, నైట్ ఇస్తా అని చెప్పినారంట. నైట్ దాకా చూస్తాం, లేకపోతే క్యాన్సిల్ చేస్తా అన్నాడు.
గోడౌన్ పోతానని చెప్పావు.
గోడౌన్ కూడా అడ్రస్ చెప్పనంటున్నారంట.
ఉమ్,
సార్ నాన్న చెప్తున్నాను కూతురు సార్ అంటున్నారంట.
ఉమ్, ఉమ్,
ఇంకేం మాట్లాడేది? మనకి గోడౌన్ చెప్తేనే మనం పోయి తీసుకోవచ్చు అంటే, సార్ నాకే గుర్తురు సార్, నీకు నైట్ కూడా గుర్తురు అంటున్నారంట.
ఉమ్, ఉమ్. నువ్వు తీసుకుంటావు గోడౌన్కి వెళ్ళి లేకపోతే?
లేకపోతే గుడౌన్ పోయి తీసుకుంటాం అనేసి, సరే గుడౌన్ పోయి తీసుకుంటా అని చెప్తే వాడు కూడా అడ్రస్ కూడా చెప్పమంటున్నారంట.
ఉమ్.
ఏం చేసేది?
ఏం అంత అర్జెంటా ఫోనా?
అవును.
సర్రా నైట్కి మామతో మాట్లాడేసి ఏ విషయం చూసుకొని పోతూ.
సరే అప్పుడు వస్తాం.
మీ తమ్ముడితో పాటు రా.
ఇప్పుడైతే అన్ని క్లూస్ రాసేస్తాం. ఇప్పుడు ఒక్కొక్క ప్లేస్ స్టిక్ చేయాలి. ఇప్పుడైతే ఫస్ట్ స్టిక్ చేద్దాం. ఇలా థర్డ్ వన్. ఇదైతే ఈ బాక్స్ని వాషింగ్ మిషన్లో పెట్టేస్తాను. క్లాత్ని కవర్ చేసేస్తాను, అప్పుడు కనిపించదు. ఏది క్లాత్?
This and here close.
Much, much, much later.
చెయ్యి తీయని చెప్పాను.
తెలుగు రాదు మీ ఫోన్లో. చేస్తాం. మా ఆయన ఫోన్ అంటే ఇప్పుడు ఏ నెంబర్ మెసేజ్ వస్తుంది నీకు?
ఏమో నిద్ర చేసిన అప్పుడే.
ఎంత చోపు నీళ్ళు.
నేనేం చదువుకున్నా?
ఫోన్ లేదని చెప్పేసి డల్గున్నావా?
పనుకోనున్నా.
ఆహా. పొద్దున కూడా డల్గా మాట్లాడావు నా దగ్గర, మధ్యాహ్నం ఫోన్ చేస్తే కూడా, సాయంత్రం ఫోన్ చేసినప్పుడు
మధ్యాహ్నం ఫోన్ చేసినా, అప్పుడు ఏముంది, వచ్చేటప్పుడు వస్తుంది,
ఫోన్ రాలేదని బాధ.
వచ్చేటప్పుడు వస్తుంది అనుకున్నా.
చెప్పు చెప్పు చెప్పర్లే, ఏడుస్తున్నావు అని చెప్పాడు మీ నాన్న.
సార్
ఇప్పుడే ఫోన్ చేసాడులే, చెప్పాడు.
లేదు, నేను ఎందుకు అరుస్తాను?
Ashi close the door, door close చేసి
మంచి వచ్చింటే పోతారు.
చెప్పు, ఎందుకు డల్ ఉన్నావు?
నేను గమ్మునే పనుకుని నిద్రపోతాను. ఆ సోమవారం వస్తాయనేసి ఇంకా రాకపోతే మెరుపుగా ఉన్నది దానికి.
ఒక్క రోజుకి ధర, ఒక్క రోజు ధర.
ఏంటండి కాదురా, మండే డెలివరీ ఇస్తా అన్నాడు, మండే డెలివరీ ఇవ్వాలా? ఈరోజు ట్యూస్డే, వన్ డేనే లేట్ అయింది.
నా కాలేజ్ ఎంత ప్రెషర్ చేసినా కాలేజీలో కొట్టేస్తున్నారు.
కాలేజీ ప్రెషర్ కాదు, నీ షార్ట్స్ మిస్ అయిపోతున్నాయని చెప్పు.
పనుకున్నా.
సరే సరే.
వీడియో ఎత్తున్నా.
నేను రాగానే చేస్తా కదా.
నేను చూసిన ఊరికే రెడీ చేసి పెట్టుకున్నాను. దొరికిపోయినా.
ఒకసారి ఫేస్ చూపి, నువ్వు ఎట్లా ఏడ్చావు ఫోన్ కోసం, ఎట్లా ఏడ్చావు చూపి.
నేను ఎందుకు ఏడుస్తాను ఫోన్ కోసమా?
చెప్పు, ఫోన్ కోసం ఎట్లా ఏడ్చావు చూపిరా.
కళ్ళలో నీళ్ళు అట్టొచ్చింది.
అయ్యయ్యో ఏడోకు ఏడోకు, ఎన్ని రోజులు, ఒక రోజు లేట్ అయింది దానికి ఈ విధంగా ఏడ్చావంటే నెల రోజులు లేట్ అయితే.
Surprise for you.
Getup పైకి లే. ఆ డోర్ మీద ఒకటి చూడు,
అర్థమైంది ఏముంది?
ఇదేంట్రా ఇది?
చదువు
Surprise for your right side. Right
తీసుకోరా, దాన్ని తీసుకో, తీసుకొని చదివి క్లూస్ ఉంటాయి, ఆ క్లూస్ని బట్టి నువ్వు నీ గిఫ్ట్ని చూసుకో.
ఫోన్ ఎక్కడ అట్లేసు, ఫోన్ అట్లేసి మనకి ఎవడో చెప్పేసాను వేస్ట్.
వెరుపు చేస్తున్నా. Your right side.
నీ రైట్ సైడ్ ఏది
రైస్
నీకు రైట్ సైడ్ చూడరా. అయ్యా నువ్వు కష్టం బా.
Work pickup అంతే.
అంటే ఏంది?
What are you work?
Rice
Welcome.
Explain
నాకే అర్థం కాలక్క.
అర్థం కాలేదా? లాస్ట్ ట్రాన్స్లేట్ చేయి.
బాబా.
చెప్పు, దాని మీనింగ్ చెప్పు. మార్నింగ్ లేవగానే మనం ఏం చేస్తాం? ఫస్ట్ చేసే పని?
మార్నింగ్
నిద్రలేస్తామా?
నిద్రలేగానే చేసే పని ఏంది?
ఫోన్ చూస్తావా?
నిద్రలేస్తే ఏం ఫోన్ చూస్తామా? ఇంకేం చేస్తామా?
అంటే నువ్వు నిద్రలేగానే ఫోన్ చూస్తావు
నిద్రలేదే టైం చూస్తా, ఏ టైం నిద్రపోయే సమయం ఉందా లేదని చూస్తా.
అంతేనా?
సమయం ఉంటే సరే నిద్రపోతుంది. 6 అయితే నిద్రపోతా, 7 దాకా. లేదంటే 7 అయితే లేచి మా అమ్మని
ఏడైతే
దాని తర్వాత ఏం చేస్తావు?
మామూలు కాఫీ పెట్టమంట.
తిట్టేసి మమ్మల్ని
బ్రష్ చేయకనే కాఫీ తాగుతావా?
బ్రష్ అయిన ముందే కాఫీ తాగుతా.
బ్రష్ చేయవైతే, బ్రష్ చేయకనే కాలేజీ పోతావు.
బ్రష్ చేసి కాఫీ తాగేసిన బ్రష్ చేస్తా.
ఆ బ్రష్ చేసే కాడ ఎక్కడ ఉందో ఆడ క్లూ ఉంటుంది, ఎతుకు.
ఆ బస్ స్టాండ్ పోరా, దాని ఏదో రాసి ఉందా చూడరా.
ఇది ఈ లాస్ట్ మెంట ఏదో రాసి పెట్టి ఉండదు.
నువ్వు వెంట.
లాస్ట్ వీక్ అడిగి చదివి చెప్తుంది కాబట్టి క్లోజ్.
Birthday surprise feeling gift.
అంటే తీసుకో.
బర్త్డేకి సర్ప్రైజ్ ఫీలింగ్. ఓపిక చేస్తాం మీకు. బర్త్డే గిఫ్ట్ ఇప్పుడు నా బర్త్డే ఇప్పుడు కానే కాదు.
Look at my birthday day surprise feeling gift.
look
Look at my birthday అంటే తన బర్త్డే రోజు ఒక సర్ప్రైజ్ ఫీల్ అయింది కదా గిఫ్ట్ చూసి. ఏం గిఫ్ట్ అది?
ఇద్దరా ఇద్దరా.
కనిపెట్టేస్తారు. అదొకటిదా కనిపెట్టారా మీరు? దాని మీనింగ్ ఏంది?
Prize the come to me. First prize the come to me. Look at the first prize.
దాని
అబ్బా Intelligent అబ్బా.
First prize.
ఫస్ట్ ప్రైజ్ ఆ పిల్లకి అదే వచ్చింది. లూస్.
కాదులే, బాక్స్ ఏదో వచ్చిందిరా ఆ రోజా ఫస్ట్.
ఫస్ట్ ప్రైజ్ అన్న గిఫ్ట్ అన్లా.
ఇదరా ఏదో చూడరా చూడరా,
First prize last week first చిన్నప్పుడు వచ్చిన ప్రైజ్.
అది మాకేం తెలుసా?
ఇంత క్లూ దాని ఎదురుగానే ఉంది, నీ ఎదురుగా.
చూడరా అది ప్రైజ్.
ఫస్ట్ ప్రైజెస్ ఏమున్నాయి అక్కడ ఎదురుగా తెలీదా?
మీరు విత్తుతా మీరంతా ఇవంతా ఓపికగా రెడీ చేస్తున్నారా?
ఓపెన్ చేయమామా. ఉందరా ఫోన్ కాదు, ఇది ఏంది? ఏదో పట్టుకున్నా.
అది ఫోన్ కాదు లేరే, నువ్వు వేస్ట్, నువ్వు ఎంత ఎతికినా దొరకదు. దాని క్లూ చెప్పి ఇద్దరు కనుక్కున్నారంటే ఫైనల్ క్లూ అదే.
మీకు ఒక సర్ప్రైజ్.
ఫైనల్ క్లూ రాదే.
నేను చూస్తుందా?
మేము హెల్ప్ చేస్తాం అనుకో. మాకు ఇది దానిదే ఇచ్చేపు మీరు రాని రాని అనేసి నన్ను మమ్మల్ని ప్రశాంతంగా నిద్రపోతున్నా నేను మీరు రానంత వరకు.
ఏమో నాకు తెలియదు.
ఏమో నీకు తెలియదా?
Final clue. You have a key but no lock.
అమ్మ, ఆ రోజు మనము డాక్యుమెంట్ చేస్తాము. ఆ డాక్యుమెంట్ ఉంటాయా? ఆ డాక్యుమెంట్ ఉంటే అయిపోతుంది.
I have room but no space.
ఇంకేమో PDF అంటే చేయాల్సిందా?
You can get in but no full what I am.
ఇదంతా అయిపోతుంది.
I have a key, నాకు ఒక కీ ఉంటుంది బట్ దానికి లాక్ ఉండదు. I have a room, నాకు ఒక రూమ్ ఉంటుంది but no space.
ఇది మెంటల్ అయింది.
You can get in but not fully.
ఆ రూమ్లోకి పోరా, ఆ రూమ్ రా
మనం రీసైకిల్ చేస్తానే ఉంటాం దాన్ని.
ఆలోచిస్తా
కరెక్ట్గా ఆలోచించు. నాకు కీ ఉంటుంది,
కూర్చో, నీకు ఎంత అవుతుంది అసలు?
కానీ లాకే ఉండదు.
నాకు కీ ఉంటుంది.
ఫ్యాన్ వద్దు.
వాషింగ్ మిషనా
అబ్బా కనిపెట్టాడబ్బా.
ఇదేనా?
ఏది లాగిన్ చేయకు. ఐసీ.
దీంట్లో ఏమీ లేదు కదా వాషింగ్ మిషన్. దీంట్లో పెట్టున్నారా సర్ప్రైజా?
దానికోసం.
ఎట్టా లాక్ అంటే కీ లేకుండా లాక్ అవుతుంది. ఆ మాట ఆలోచిస్తే
అక్కడ కూర్చో.
ఎంత
And open.
మా ఎన్ని గంటలకు వచ్చింది మామ లాస్ట్గా? ఎన్ని గంటలకు వచ్చింది ఇది?
నువ్వు పని చూడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ.
First open and see.
33777.
Open చేసేసి పోతారు కదా.
03.
సర్ప్రైజ్ చూడరా.
ఏమో చేస్తున్నారు ఇలా.
వావ్! వావ్!
దీంట్లో ఫోన్లే అట్లా వస్తుంది.
సూపర్.
ఫోన్ ఇద్దరు పెట్టేస్తున్నారు.
ఫోన్ ఎట్లా?
ఫోన్ ఎక్కడదా?
అరే అదే వచ్చింది, డెలివరీ అదే అయ్యింది.
కామెడీ బాగుంది.
ఏమేమో చేస్తారు వాళ్ళు పెట్టుకోండి.
నన్ను పెట్టుకుని మాలు కాదు, నిన్ను పెట్టుకొని.
డెలివరీ అదే అయ్యిందిరా.
టైల్స్ పెట్టినారండి.
వీలే.
డెలివరీ అదే అయ్యింది.
లాస్ట్ ఇదే ఇట్లాంటి ప్లాన్ ఎంత ఇస్తుంది?
వినోద్, వినోద్ డెలివరీ అదే అయ్యింది.
ట్రైల్స్ పెట్టు.
తీసుకొని పోతా ఉండు ఇంటికి. ఇంకా దానికోసమే కదా నువ్వు ఇప్పుడు దాకా ఏడ్చావు.
ఒకసారి పాస్వర్డ్ షో.
సరే లాస్ట్ వీక్ నువ్వు ఒక పెద్ద పార్టీ ఏమిస్తావు చెప్తే నీ ఫైనల్ ఫోన్ ఇచ్చేస్తుందంట నీ హ్యాండ్కి.
036063.
Yes.
నీ ఫోన్ తీసుకున్న దానికి పార్టీ ఏమిస్తావు చెప్తే.
ఇక్కడ @IC.org.
అందరూ ఇప్పుడు మరి యామాజీ పార్టీలు ఆడుతున్నారా?
రాసి నీ పిఎంఏ కావాలి చెప్పు పార్టీ.
చెప్పు, నీ ఫోన్ తీసుకుంటే ఏం పార్టీ ఇస్తావో తనకి ప్రామిస్ చేస్తేనే నీ ఫోన్ ఇస్తుంది. లేదంటే నువ్వు ఈరోజు రాత్రికి అట్లే వెళ్తావు ఇంటికి, ఆ టైల్స్ తీసుకొని ఇంటికి పోతావు.
Yes, this size you open. Surprise.
This is for your surprise.
దాంట్లో రిజిస్ట్రేషన్
First దానికి ఏం పార్టీ ఇస్తావో చెప్పు.
నాకు ఏం పార్టీ ఇచ్చేదంత.
సరే నీకు ఫోన్ వద్దు కదా అయితే, సరే మనమే పెట్టుకుందాం.
Phone వద్దు నేను.
సరే రాసి నీకు లిస్ట్ ఏం పార్టీ కావాలని.
చెప్పు లాస్ట్.
రిజిస్ట్రేషన్
అది కానీ తీసి లేదంటే నెక్స్ట్ డేనే వచ్చి నీ ఫోన్ పగలగొట్టేస్తాను చెప్పు.
ఇదే కదా.
అదే.
నాకు వచ్చి
చెప్పు
నీకు ఒక రేపు దాకా టైం ఆలోచించి చెప్పు.
ఏదో ఒకటి, నీకు నచ్చింది ఏదో ఒకటి చెప్పు.
నాకు వచ్చి
ఫోన్ నెంబర్ ఇదే కదా.
సో ఎస్ఎస్ బిర్యానీ ఓకేనా?
అంతా మదన్ మదన్.
నో, కొత్త బ్యాగ్ కావాలి.
లాస్ట్ టైం ఏం పెట్టినాను?
ఏం కొత్తదా?
అమ్మ పేరు లక్ష్మి.
స్కూల్ బ్యాగ్. ఆహా, ఫుడ్ ఐటమ్స్ చెప్పాలి.
ఏదైనా పెట్టచ్చు మామ, కొత్తది కొత్త ఫామ్ కదా.
ఫుడ్ ఐటమ్
అదే ఎస్ఎస్ బిర్యానీ ఫిక్స్
జెసెస్ బిర్యానీ ఓకేనా?
రెండింటిలో ఎట్లుందంటే
సరే,
ఎస్ఎస్ బిర్యానీ
ఆధార్ కార్డు ఎట్లా?
అమ్మదా.
అది అట్టనే ఉపయోగం ఎస్ వరలక్ష్మి
Chilli chicken.
SS biryani with chilli chicken అంట. డీల్ ఓకేనా?
ఓపెన్ లేదు
ప్రామిస్ చేస్తున్నా, వీడియో సాక్ష్యం.
అంటే నార్మల్ ఫామ్లో కూడా
ఓకే, phone అంటే తెచ్చిచ్చు.
Close your eyes.
Varalakshmi
Close your eyes.
అంత లేవా?
గట్టిగా.
చూస్తామా?
చూడు, చూడలే చూడలే.
చూస్తా.
సరే చూడలే, తీసుకో.
చూడకూడదు.
మామ, వీళ్ళ దగ్గర నువ్వు కూడా కామెడీ చేస్తావు.
చూడకూడదు.
చూడలే.
Open your eyes.
RA.
Surprise.
తీసినారా?
ముందే చెప్పేసిన, అందులో ఫోన్ వచ్చేసిందా కాల్ తీసుకున్నాడు.
ఎట్టుందిరా నీ ఫోను?
కొన్ని
అబ్బా, 1000 లైట్స్ బల్బ్ వెలుగుతున్నాయి ఫేస్లో. హ్యాపీయరా? హ్యాపీనే కదా?
ఎక్స్ప్రెషన్.
ఆ. వాడికి ఫోన్ వస్తుందని ఆల్రెడీ తెలుసు కదా, ఇంకా ఎక్స్ప్రెషన్ ఎందుకు ఇస్తాడు?
అదే పెట్టేస్తున్నాను.
లేదు మామ, లేదు, ఎప్పుడు వచ్చింది ఇది?
అది యాక్చువల్గా 2 డేస్ బ్యాకే వచ్చింది. యాక్చువల్గా మండే ఈవినింగ్ వచ్చింది.
అంటే ఇప్పుడు మనం ఉండే
కానీ నేను మీకు కావాలని కొంచెం టార్చర్ పెట్టి కొంచెం ఇది చేసిద్దాం అని చెప్పేసి ఎత్తి పెట్టామన్నమాట. అట్లే నువ్వు ఎట్ట ఆడొస్తున్నావో చూసి.
అది ఏడవంటే ఏడవలే.
ఉందరే, సాయంత్రం చేసింది కూడా రికార్డింగ్ ఉంది నా దగ్గర, దాన్ని కూడా పోస్ట్ చేస్తా.
నేనేం చేశాను ఇది మరి టయానికి నాకు అసలు సమ్మర్ టెన్షన్ అయిపోయినా, ఓ టయానికి డెలివరీ చేయకుండా ఉన్నాడు అనేసి.
వాడు ఎప్పుడు టైంకే డెలివరీ ఇస్తాడు, కానీ మీ నాన్న ఒకటే లేట్ అయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.